అండి, మీకు కనబడుతున్నటువంటి ఈ యొక్క ప్లాటు మొత్తం పది గుంటలు. ఇది గుంతపల్లి విలేజ్కి ఆనుకొని విలేజ్ నుంచి లోపలికి వచ్చిన రోడ్డు, లోపలికి వచ్చిన తర్వాత నక్ష రోడ్డు ఉంటుంది. ఈ నక్ష రోడ్డు నుంచి లోపలికి రావాల్సి ఉంటుంది. ఇదే మీకు కనబడుతున్నటువంటి నక్ష రోడ్డు. ఈ ప్లాటు టోటల్గా ఇలా ఉందండి, నాలుగు మూలలుగా ఉంటుంది. టోటల్గా పది గుంటలు. కస్టమర్ వచ్చేసి గుంటకి మూడున్నర లక్షలు కోట్ చేస్తున్నాడు. చూడండి, విలేజ్ కూడా మీకు దగ్గరలో కనబడుతుంది. చూసారా, ఇది కనబడేటువంటిది విలేజ్. ఇది విలేజ్ నుంచి అలా లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్కి తీసుకుంటే లోపలికి నక్షబాట ఉంటుంది. టోటల్ నక్షబాట ఫేసింగ్లోనే ఈ ప్లాట్ ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు కోట్ చేస్తున్నాడు. తనకి అవసరాల నిమిత్తం అర్జెంటుగా సేల్కుంది.